నమస్తే, welcome to T eighteen news. మన ఛానల్ మరణిస్తాం. ముందుగా బులెటిన్లోని హెడ్లైన్స్.
ఎన్నికల పోలింగ్ ప్రక్రియ సజావుగా సాగేలా బాధ్యత వ్యవహరించాలి. Police commissioner M Srinivas. ఎన్నికల కోడ్ ముగియగానే గత ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేస్తామని తెలిపారు మంత్రి శ్రీధర్ బాబు. ఎన్నికలపై మీడియాకు వర్క్షాప్ విత్ మీడియా పర్సనల్ కార్యక్రమం నిర్వహించిన రామగుండం పోలీస్ కమిషనర్ ఎం శ్రీనివాస్. ఎన్నికల ప్రచారంలో భాగంగా బీఆర్ఎస్ పెద్దపల్లి పార్లమెంట్ అభ్యర్థిగా పెద్దపల్లి జిల్లా పరిషత్ చైర్మన్ పుట్ట మధుకర్ ప్రచారం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రజలకు చేసిందేమీ లేదు, బీజేపీని ఎద్దేవా చేయడమే తన లక్ష్యమని అంటున్న Etela Rajender.
Ramagundam police commissioner M Srinivas parliament ఎన్నికల్లో భాగంగా మే పదమూడవ తేదీన జరగనున్న పోలింగ్ సందర్భంగా ఈవీఎంల తరలింపు, పోలింగ్ కేంద్రాల వద్ద తిరిగి ఈవీఎంలు స్ట్రాంగ్ రూమ్కు చేరే వరకు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీస్ అధికారుల సిబ్బందితో మంచిర్యాల ఎం కన్వెన్షన్ హాల్ నందు సమావేశాలు నిర్వహించారు. రూట్ మొబైల్స్ ఇన్ఛార్జ్ అధికారులకు పలు సూచనలు, ఆదేశాలు చేశారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నికలు వస్తేనే కాంగ్రెస్లకు పథకాలు గుర్తుకు వస్తాయని, ఎన్నికల తర్వాత పథకాల అమలుకు వాయిదాలు వేయడం అలవాటుగా మారిందన్నారు. గత అసెంబ్లీ ఎన్నికల నుంచి మొదలు నేటి పార్లమెంటు ఎన్నికల వరకు ఆరు గ్యారంటీ పథకాల పేరుతో ఓట్లు దండుకోవాలని కాంగ్రెస్ కుట్రలు చేస్తుందని, నాడు పథకాల పేరుతో ఆగం చేసిన వాళ్లే మళ్లా ఆగం చేసేందుకు వస్తున్నారని, అసెంబ్లీ ఎన్నికల సమయంలో తాము అధికారంలోకి వచ్చిన వెంటనే పథకాలు అమలు చేస్తామని, డిసెంబర్ మూడున ఎన్నికల ఫలితాల్లో కాంగ్రెస్ విజయం సాధిస్తే డిసెంబర్ తొమ్మిదిన రుణమాఫీ చేస్తామని హామీ ఇచ్చిన ముఖ్యమంత్రి ఆ రుణమాఫీని పార్లమెంటు ఎన్నికల్లో వాడుకుంటూ ఆగస్టు పదిహేనుకి వాయిదా వేశాడని ఆయన ఎద్దేవా చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లో ఆరు గ్యారంటీ పథకాలను అమలు చేస్తామని చెప్పి ఇప్పటి వరకు ఏ ఒక్కటి పూర్తి స్థాయిలో అమలు చేయలేదన్నారు.
మంథని మండల కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్తాలో ఏర్పాటు చేసిన కార్నర్ మీటింగ్లో పాల్గొన్నారు రాష్ట్ర IT పరిశ్రమల శాసనసభ వ్యవహారాల మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు. పెద్దపల్లి ఎంపీ అభ్యర్థి గడ్డం వంశీ జన జాతరను తలపించిన మంథని కార్నర్ మీటింగ్. ఈ సందర్భంగా మంత్రి శ్రీధర్ బాబు మాట్లాడుతూ,
అసెంబ్లీ ఎన్నికల్లో భారీ మెజారిటీతో నన్ను గెలిపించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. ఎన్నికల కోడ్ ముగియగానే గత ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేస్తామని, అర్హులైన ప్రతి ఒక్కరికి అభివృద్ధి పథకాలు అందుతాయన్నారు. గడ్డం వంశీకృష్ణని పెద్దపల్లి పార్లమెంటు ఎంపీగా భారీ మెజారిటీతో గెలిపించాలని, బీఆర్ఎస్ బీజేపీ పార్టీ నాయకుల మోసపూరిత హామీలను ప్రజలు నమ్మే పరిస్థితులు లేరని, రాష్ట్ర ప్రభుత్వం ప్రజల సంక్షేమానికి కట్టుబడి ఉందని, రాహుల్ గాంధీ ఇచ్చిన పంచ్ న్యాయాలు అమలు చేసి తీరుతామని, ప్రతి ఒక్కరూ హస్తం గుర్తుకు ఓటు వేసి గడ్డం వంశీకృష్ణని గెలిపించాలని కోరుతూ మంథని పలు వీధుల్లో ప్రచారం నిర్వహించిన మంత్రి దుద్దిల్ల శ్రీధర్బాబు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, యూత్ కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ పార్టీ అనుబంధ సంఘ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఉద్యోగాలు కల్పించాలి. రెండు వేల పద్నాలుగు నుంచి ఈనాడు వరకు చదువుకున్న యువతకి యువతకి గ్రూప్ వన్ పరీక్షలు నిర్వహించలేని దౌర్భాగ్య ప్రభుత్వాన్ని నడిపించి వచ్చిన కౌన్సిలర్ సోదరులే కానీ, ఈరోజు మాజీ సర్పంచ్లే కానీ, మాజీ ఎంపీటీసీ సభ్యులే కానీ అనేక మంది వచ్చారు. మంచి చేయాలని కాంక్షించే వారిని స్వాగతిస్తాం. అదేవిధంగా ఇదే పార్టీలో కాంగ్రెస్ పార్టీలో చేరి మళ్ళా చెడు చేస్తే నేను ఒక్కరున్నా పర్వాలేదు, కానీ పేదవారికి అన్యాయం జరిగితే పేదవాడికి అన్యాయం జరిగితే సహించేది లేదమ్మా. మీ అందరికీ ఏదో విధంగా సహకారం చేసే నాయకత్వం ఉంటేనే ఈ పార్టీ ముందుకు నడిపిస్తా. ఈ రోజు నేను మీ అందరికీ చెప్తా ఉన్నా, మీరందరూ ఆశీర్వదించిండ్రు, కులబలం లేదు నాకు, గ్యారంటీలు ఏమైనా అన్నారు. ఏమ్మా పిల్లోడు పుట్టగానే ఎందుకు నడుస్తలేదు అన్నట్టు ఉన్నది వాళ్ళ తతంగం. పిల్లోడు పుట్టినాక పాకి బొక్కలు గట్టిగా నిలబడే ప్రయత్నం చేసి దాని తర్వాత నడిచే కార్యక్రమం చేస్తారు పిల్లలు. ఈరోజు ప్రసవించగానే మొత్తం మూడు నెలలనే ఐదు సంవత్సరాల కాలం పాటు అమలు.
పార్లమెంట్ ఎన్నికలపై మీడియాకు వర్క్షాప్ విత్ మీడియా పర్సనల్ కార్యక్రమంలో Ramagundam police commissioner M Srinivas police commissioner కార్యాలయంలో నిర్వహించారు. పెద్దపల్లి, మంచిర్యాల జిల్లాకు చెందిన పాత్రికేయులు, ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులు హాజరయ్యారు. ఎన్నికల నిర్వహణకు సంబంధించి ఎన్నికల వేళ ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా పకడ్బందీగా అన్ని రకాల ప్రణాళికలు ఏర్పాటు చేశామని Ramagundam police commissioner M Srinivas ప్రకటనలో తెలిపారు. దానిలో భాగంగా flying squad teams, strategical surveillance teams, conduct code teams, అలాగే statistical surveillance teams, check post ఏర్పాటు చేసి అక్కడ సివిల్ పోలీసు, స్టాటికల్ సర్వేలెన్స్ సిబ్బంది, కేంద్ర బలగాలు, C I S F twenty four by seven వాహనాల తనిఖీలు చేస్తున్నామని రామగుండం కమిషనరేట్లో ఉన్న అధికారులు, సిబ్బంది, మహిళా సిబ్బంది, కమిషనరేట్ స్థానిక సిబ్బంది, కేంద్ర బలగాల సిబ్బందితో లోక్సభ ఎన్నికలకు పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేసినట్లు చెప్పారు.
ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చిన నాటి నుండి ఈ రోజు వరకు తనిఖీలలో భాగంగా ఈ రోజు కమిషనరేట్లో పార్లమెంటు ఎన్నికలపై మీడియాకు వర్క్షాప్ విత్ మీడియా పర్సనల్ కార్యక్రమంను Ramagundam police commissioner M Srinivas నిర్వహించారు. పెద్దపల్లి, మంచిర్యాల జిల్లాలకు చెందిన పాత్రికేయులు, ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులు హాజరయ్యారు. ప్రజలు ఎలాంటి ప్రలోభాలకు లోను కాకుండా స్వచ్ఛందంగా ఓటు హక్కును వినియోగించుకోవాలని పోలీస్ కమిషనర్ పోలీస్ కమిషనర్ సూచించడంతో పాటు ఎన్నికల ప్రవర్తన నియమావళి అతిక్రమించిన చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని పోలీస్ కమిషనర్ హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో additional D C P admin C Raju, special branch A C P Raghavendrarao, A R ఏసీపీలు ప్రతాప్, సురేంద్ర, పెద్దపల్లి, మంచిర్యాల జిల్లాలకు సంబంధించిన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులు పాల్గొన్నారు.
పార్లమెంటు ఎన్నికల ప్రచారంలో భాగంగా బీఆర్ఎస్ పెద్దపల్లి పార్లమెంట్ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్కు మద్దతుగా రామగిరి మండలం కల్వచర్ల గ్రామంలో జరుగుతున్న ఉపాధి హామీ ప్రదేశాల్లో పెద్దపల్లి జిల్లా పరిషత్ చైర్మన్ పుట్ట మధుకర్ పర్యటించి ప్రచారం నిర్వహించారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నికలు వస్తేనే కాంగ్రెస్లకు పథకాలు గుర్తుకు వస్తాయని, ఎన్నికల తర్వాత పథకాల అమలుకు వాయిదాలు వేయడం అలవాటుగా మారిందన్నారు. గత అసెంబ్లీ ఎన్నికల నుంచి మొదలు నేటి పార్లమెంటు ఎన్నికల వరకు ఆరు గ్యారంటీ పథకాల పేరుతో ఓట్లు దండుకోవాలని కాంగ్రెస్ కుట్రలు చేస్తుందని, నాడు పథకాల పేరుతో ఆగం చేసిన వాళ్లే మళ్లా ఆగం చేసేందుకు వస్తున్నారని, అసెంబ్లీ ఎన్నికల సమయంలో తాము అధికారంలోకి వచ్చిన వెంటనే పథకాలు అమలు చేస్తామని, డిసెంబర్ మూడున ఎన్నికల ఫలితాల్లో కాంగ్రెస్ విజయం సాధిస్తే డిసెంబర్ తొమ్మిదిన రుణమాఫీ చేస్తామని హామీ ఇచ్చిన ముఖ్యమంత్రి ఆ రుణమాఫీని పార్లమెంటు ఎన్నికల్లో వాడుకుంటూ ఆగస్టు పదిహేనుకి వాయిదా వేశాడని ఆయన ఎద్దేవా చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లో ఆరు గ్యారంటీ పథకాలను అమలు చేస్తామని చెప్పి ఇప్పటి వరకు ఏ ఒక్కటి పూర్తి స్థాయిలో అమలు చేయలేదన్నారు.
ఆ.
వస్తానా దా నిలబడు.
కుమారన్నది వాళ్ళ వస్తువులు వేసుకున్నాకనే వస్తాను.
ఇక పని ఇడిచిపెట్టిందంటే మళ్ళీ ముట్టుకోవద్దు అన్నట్టు. ఇక పోవంగా ఆరాం పోవచ్చు.
మేము కొట్లాడాలంటే మాకు బలం ఉండాలి. ఈశ్వరన్న మన గోదావరికల్లా పుట్టిన బిడ్డ. మీ ఊర్లో మీ మీ ఊర్లో ఉన్నటువంటి నాయకుడు ఇప్పుడు చూసిరు కదా, మాజీ మొన్నటిదాకా ఉన్నాడు సర్పంచ్ అమ్మ భర్త, అవ్వతోడు దేవునితోడు అంటాడు. మా ఎలక్షన్లు అప్పుడు పోయిన పద్దెనిమిదిలో కాంగ్రెస్కు పోయిండు, మళ్ళీ అధికారం రాగానే మా దగ్గరికి వచ్చిండు. ఒకవేళ నేను ఎంపీపీ చేయలేదనుకో, మళ్ళీ వెళ్ళిపోయినా మళ్ళీ ఎందుకు రావాలి మా దగ్గరికి? మళ్ళీ ఐదేళ్ళు దోసుకు తిన్నాడు, మళ్ళీ ఎలక్షన్లకు యాభై లక్షలకు అమ్ముడు పోయిండు. నిన్ను అంటాడు, నేను నువ్వు నాకు ఎంపీపీ చేయలేదు కనుకనే పోయినా, మరి నేను ఎంపీపీ చేయలేకపోతే పోయినావు మళ్ళీ ఎందుకు వచ్చినావు, రావద్దు కదా.
అవునా కాదా? వచ్చినావు, మళ్ళీ సంపాదించుకున్నావు. ఊర్లో ఎన్ని రోడ్లు వేసినావు, ఏమేమి పనులు చేసినావు మీకు తెలియదా? పదిహేను ఇరవై రోడ్లు వేసినాం మేము సొంతం. మెయిన్ రోడ్ కాలేదు కావచ్చు, కానీ ఆ రోడ్ ఒక్కదాన్ని పూచిక చూపించి మొన్న యాభై లక్షలకు అమ్ముడు పోయిండు. మళ్ళీ నీతులు చెప్తాండు. నీతులే మా ఎంబడి. ఇప్పుడు పద్దెనిమిదిలో పోతివి మా ఎలక్షన్లప్పుడు, అప్పుడు ఇరవై లక్షలకు అమ్ముడు పోతివి. మళ్ళా మళ్ళా మేము మన ప్రభుత్వం రాగానే మళ్ళా అత్తివి, మళ్ళా అత్తివి, మళ్ళా ఐదేళ్ళు ఉంటివి. పోయేటోని సంవత్సరం ముందు పోవద్దా? అందరినీ పిలుచుకున్నాడు, మా ఇంటికి రారే, మా ఇంటికి రా. అక్కడ రేటు పెంచుకున్నాడు, ఇటు పిలుచుడు, అక్కడ రేటు పెంచుకున్నాడు. మళ్ళా ఇప్పుడు మళ్ళీ ఎందుకు అనాలే పుట్టబాదు, నువ్వు పార్టీలు చేంజ్ చేయను. నేను పార్టీలు చేంజ్ చేయనా, కానీ నేను అధికార పార్టీలకు పోలే. ఎప్పుడున్నా ప్రతిపక్ష పార్టీలు ఉండి కొట్లాడినా నేను. డబ్బులకు అమ్ముడు పోను నేను. డబ్బులు ఎవరికైనా సాయం చేస్తాను నేను, డబ్బులు అమ్ముడు పోను. డబ్బులకు అమ్ముడు పోయి యాభై లక్షలు అక్కడ బేరం పెంచుకొని నేను నీతివంతుని, దేవుని మీద ఒట్టు. ఇగో దేవుని మీద దేవు దేవుని మీద ఒట్టోళ్ళు ఎట్లున్నారు చూసిరు కదా. జవాబు చెప్పాలి కలవచేలోళ్లకు. పద్దెనిమిదిలో పోయినోడు మళ్ళా పంతొమ్మిదిలో ఎందుకు వచ్చిండు? పంతొమ్మిదిలో వచ్చినోడు మళ్ళా ఇరవై మూడులో ఎందుకు పోతాండు? పైసల కోసం కాకపోతే ఇంకేమున్నది? రోడ్డు ఎంబడి పడితే రోడ్డు చేయకపోదుమా? ఆ రోడ్డు కావద్దు, దీన్ని పెట్టి యాభై లక్షలు అమ్ముడు పోవాలి. లాస్ట్ వరకు చూసి మరి ఎలక్షన్లు కాగానే రోడ్డు ఎత్తారన్నారు, ఎందుకు వేయకపోయా? అవునా? నువ్వు పైసలు తీసుకోకుండా పోతే రోడ్ వేయకపోనా?
కోటి డెబ్బై లక్షలు
ఒక మచ్చుపేట కాడ రోడ్ వేసిర్రు. కనుక ఇసుంటోళ్ళని నమ్మద్దు.
కోటి కోటి డెబ్బై ఐదు లక్షలు అంటే ఎక్కడ పెట్టిండు?
ఈసారి మీరు కోటి డెబ్బై ఐదు వచ్చినాయట, ఎక్కడ పెట్టిండు? కనుక వాళ్ళని నమ్మితే నట్టేట మునుగుతాం. ఈసారి మంచిగా మీ చుట్టాలకు బంధువులకు చెప్పి కారు గుర్తు కోటేస్తే మీకోసం కొట్లాడతాం, మీ వెంబడి ఉంటాం. ఆలోచన చేసి నిర్ణయం తీసుకోండి. మళ్ళా గ్రామ పంచాయతీ ఎలక్షన్లు వచ్చినప్పుడు మాట్లాడుతూ ఉంటే కుదరదు. ఇప్పుడే గట్టిగా నిర్ణయం తీసుకోవడం, ఓట్లేసుకోవాలి. మనది రెండో నెంబర్ మీద ఈశ్వరన్న కారు గుర్తుంటది, మీ అందరికీ తెలుసు. ఈశ్వరన్న కారు గుర్తు మీద వీళ్ళనే ఫస్ట్ మోసం చేయాలని ఫస్ట్ పేరే మహాలక్ష్మి అని పేరు పెట్టిరు. ఫస్ట్ పేరే వంద గ్యారంటీలలో ఫస్ట్ పేరు మహాలక్ష్మి. అంటే మన దేశాన్ని మనం తల్లితోటి పోలుస్తాం, భరతమాత అంటాం. ఆ తల్లితోటి పోల్చేటువంటి తల్లులు మీరందరినీ, ఆడబిడ్డ ఉంటది మనకు, కొట్లాడుకుంటాం. ఇల్లు కట్టుకుంటే ఆడబిడ్డ వచ్చి కూరాటుకుండ పెడితే పెట్టండి, ఆ ఇల్లు గృహప్రవేశం అవుతుందా? కనుక ఇవాళ ఆడోళ్ళని పెట్టి ఫస్ట్ ఫస్టే ఇరవై ఐదు వందల రూపాయలు ఇస్తామన్నారు. ఇస్తామన్నారా అనలేదా? ఆగమ్మా, ఇప్పుడు ఇది కాగితం మీకు ఇచ్చిర్రా, ఇవి ఇవి ఉంటేనే పథకాలు వస్తాయని చెప్పారు కాంగ్రెస్ వాళ్ళు. ఇగో నా దగ్గర ఉంది, నాది నేను పట్టుకొని తిరుగుతున్నా. ఎందుకంటే నాకు ఇలా కొన్ని పథకాలు వచ్చేటివి ఉన్నాయి, అందుకే నాది నేను పట్టుకొని తిరుగుతున్నా. ఇలా నాకేం వచ్చేటివి ఉన్నాయి నేను చెప్తా మీకు. ఇలా ప్రతి నెల ఇరవై ఐదు వందలు మీకు ఫస్ట్ చెప్పిర్రు. రెండోది గ్యాస్ సిలిండర్ ఐదు వందలకు అన్నారు. ఐదు వందల గ్యాస్ సిలిండర్ వచ్చిందా? రాలే. వాళ్ళు ఇచ్చినామని చెప్తున్నారు.
ఏ పైసలు అకౌంట్లో పడుతుంది అంటాను.
ఒక్కో అనే భయంతో మా దేవేంద్ర నా డ్రైవర్ కూడా పడ్డాయి అన్నాడు. అంటే మొత్తం పడతలేవు అక్కడ. అయితే గ్యాస్ సిలిండర్ కూడా ఇయ్యలే డబ్బులు. మీలో మూడో నెంబర్ ఉన్నది బస్సు, బస్సుది ముందుకు తీసుకొచ్చారు, అవునా కాదా? బస్సుది మూడో నెంబర్లో పెట్టి ముందుకు తీసుకొచ్చి బస్సు తోటి మీరే ఎంత బాధపడుతున్నారో మీరే చెప్తారు. ఆడోళ్ళు ఎక్కడ అడిగినా కూడా బస్సు మా కోసం కాదు, ఉద్యోగస్తులు లక్ష రూపాయలు వాళ్ళు తిరుగుతారు, అలా మేము ఎన్నడు పోతాం, మేము ఎన్నడో నెలకోసారి పోతాము లేదా అని ఇవాళ మాట్లాడుకుంటున్నారు. ఇలా రైతులకు చెప్పారు పదిహేను వేల రూపాయలు ఇస్తామన్నారు రైతు బంధు. వచ్చిందా పదిహేను వేల ఎవరికైనా? రాలే కదా. మొన్న కేసీఆర్ లొల్లి పెడితే ఐదు వేలు వచ్చినాయి, అంటే పదివేల లెక్క ఐదు వేలు వచ్చినాయి. అది కూడా కేసీఆర్ బయటికి వెళ్ళి లొల్లి పెడితే ఐదు వేలు వచ్చినాయి, ఏడు వేల ఐదు వందలు రావాలి వాళ్ళ లెక్క ప్రకారం, రాలే, అవునా కాదా? తర్వాత రైతు కూలీలు అంటే తెలుసుగా మీకు, మనం పొలాలలో పనులకు పోతాం. ఓ ఓ వ్యవసాయ ఆయన ఓనర్ పిలిస్తే నాటుకో కలుపుకో, తర్వాత దట్టాలు తవ్వడానికో లేకపోతే నారేయడానికో ఇవి పోతాం కదా. వీళ్ళని రైతు కూలీలు అంటారు. వాళ్ళకు నెలకు వెయ్యి రూపాయలు ఇస్తాను, రచన ఎవరికైనా రాలే. తర్వాత ఏమన్నారు, ఐదు వందల బోనస్ అన్నారు. వచ్చినాయి ఆటలకు బోనస్ వచ్చినాయా? ఈ దీనికి ఈ కాగితానికి చైర్మన్ మన మంత్రి ఎమ్మెల్యే. మన మంత్రి ఎమ్మెల్యే అప్పుడేమో చాలా విషయాలు మంచిగా మనకెంత కాపుదాన పొల్లు అంటారు కదా, వ్యవసాయం చేసిన వాళ్ళు ఏమంటారు, అందులో ఫస్ట్ పేటెంట్ ఎవరంటే కాపోళ్ళు, మున్నూరు కాపోళ్ళు, అవునా?
మెదక్ జిల్లా నర్సాపూర్ బీజేపీ ఎన్నికల్లో భాగంగా ఈరోజు తొమ్మిది నలభై నిమిషాలకు ఈటెల రాజేందర్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ సీఎం రేవంత్ రెడ్డి గాడిద గుడ్డు అని చెప్పేసి బీజేపీని అన్నాడు అని, ఆయన ఆరు పథకాలు ఇస్తానని మాట తప్పిన మనిషి రేవంత్ రెడ్డి ప్రజలకు గాడిద గుడ్డు ఇస్తున్నాడు. ఆయన చేసింది ఏమీ లేదు, బీజేపీని ఎద్దేవా చేయడమే అని లక్ష్యమని, బీజేపీ ఇచ్చిన హామీలని నెరవేర్చమని ఆయన అన్నారు.
ఎన్నికల ముందు రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన హామీలు ఒకటి కాదు, రెండు కాదు, ఆరు గ్యారంటీలు, అరవై ఆరు హామీలు, నాలుగు వందల ఇరవై రకాల పనులు. ఇట్లా ఓటై ముఖ్యమంత్రి అయిపోతా, తెల్లారే సంతకం పెడతా, అన్నీ ఇస్తా అని చెప్పిండు. నాకు తెలిసి ఆ ఇచ్చిన హామీలు కూడా పూర్తిగా మీకు గుర్తుకుండా లేవు. ఇప్పుడు ఒక్కటి మాత్రం అమలవుతుంది. ఆర్టీసీ బస్సులలో మహిళలకు ఉచిత ప్రయాణం తప్ప ఏ ఒక్కటి కూడా అమలు కాలే. అమలు చేయని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆయన ఉల్టా మోడీ గారు ఏమిచ్చిండు, గాడిద గుడ్డు అని చెప్పి ప్రతి మీటింగ్లో చెప్పుకుంటూ పోతాడు.
మరి మనం ఈ నర్సాపూర్ చౌరస్తా నుంచి నేను అడుగుతున్నా, మా మహిళలకి, మా ఆడబిడ్డలకి ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రభుత్వ ఉద్యోగి ఎట్లయితే బ్యాంక్ అకౌంట్లో వేస్తున్నావో అదే పద్ధతిలో వేస్తా అని చెప్పిన కూడా వాస్తవమా కాదా? ఎన్ని రోజులు అవుతుంది వాళ్ళ ముఖ్యమంత్రి అయి? ఆరు నెలలు గడుస్తుంది. ఇంతవరకు ఏ ఒక్క ఆడబిడ్డకు కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వలేదు. రెండవది రెండవది పెన్షన్ రెండు వేల రూపాయలు సరిపోతలేదు, నాలుగు వేల రూపాయలు ఇస్తా అని చెప్పినావు. నాలుగు వేల పెన్షన్ ఉన్న వాళ్ళకు, సకలాంగులకు, వికలాంగులకు ఆరు వేల రూపాయలు ఇస్తా అని చెప్పినావు. ఇచ్చిండా అమ్మా? ఇచ్చిండా? ఐదేళ్ళు అవుతుంది. ఆనాడు కేసీఆర్ గారు పెన్షన్లు ఇవ్వకుండా తాళం వేసుకొని పోయిండు. ఇవాల్టి కూడా ఇవాల్టి కూడా వయసు పెరిగిన వాళ్లకు, భర్తలు చనిపోయిన వాళ్లకు, భర్తలు వదిలిపెట్టే వాళ్లకు ఎవరికి కూడా పెన్షన్, కొత్త పెన్షన్లు ఇవ్వలేదు. నిజమా కాదా మీరు చెప్పండి? కొత్త పెన్షన్లు లేవు, పెన్షన్లు పెరగలేదు, రెండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వలేదు. కళ్యాణ లక్ష్మి లక్ష రూపాయలు ఎంపీ షాది తులం బంగారం ఇస్తా అన్నాడు. వచ్చిందామా పిల్లల తులం బంగారం? మీ మీ ఇళ్లల్లో చదివే ఆడపిల్లలకి చదివే ఆడపిల్లలకి స్కూటీ కొనిస్తా అని చెప్పిండా? ఇచ్చిండా? చివరికి పైసా ఖర్చు కాని రేషన్ కార్డు కూడా ఇవ్వలే. మరి మోడీ గారు ఇచ్చినట్ట గాడిద గుడ్డు, రేవంత్ రెడ్డి మనకిచ్చినట్ట. ఎవరికి ఇచ్చిండే? రేవంత్ రెడ్డి మనకిచ్చిండు గాడిద గుడ్డు ఆయన భాషలో. రెండవది, ఇవాళ రైతుల మనందరం రైతులకు ఏం చెప్పిండు? పదివేల రూపాయలు సరిపోతలేవు, పదిహేను వేల రూపాయలు ఇస్తా అని చెప్పిండు. మొన్న ఎన్నికలు వస్తాయని చెప్పి రైతులు ఎక్కడ కర్రు కాల్చి వాత పెడతారని చెప్పి భయపడి మొన్న మొన్న డబ్బులు వేసిందా లేదా? వేసిందా? మొన్న వేసిండు. అందరికీ లేదా? ఇవాళ రైతులకు రైతు బంధు పైసలు కూడా ఇవ్వలే. మళ్ళీ కరెంటు కోతలు, మళ్ళీ మోటార్లు కాలిపోతున్నాయి, ట్రాన్స్ఫార్మర్లు కాలిపోతున్నాయి, పంటలు ఎండిపోతున్నాయి. మళ్ళా కాంగ్రెస్ పార్టీ గత మార్క్ ఇవాళ చూపిస్తున్నమాట వాస్తవమా కాదా?
మనం అనుకున్నాం ఈ రేవంత్ రెడ్డి బాగా మాటలు చెప్పిండు, ఆ ముఖ్యమంత్రి మీద కోపంతో ఓట్లేసి గెలిపిస్తే ఈయన మంచిగా చేస్తా అనుకుంటే ఈయన ఎక్కడ ఎక్కడ కూడా పనిచేస్తాడు. ఇవాళ మహబూబ్నగర్లో ఒక మాట అంటున్నాడట, ఏమంటాడట, ఇక్కడ మహబూబ్ నగర్లో డీకే అరుణ గారు ఎంపీగా పోటీ చేస్తున్నారు. ఆయన అంటాడట, ఇక్కడ డీకే అరుణ కనుక గెలిస్తే ఈటల రాజేందర్ అంటూ నాయకుడు అవుతాడని చెప్పాడు. అంటే నేను ముందు నాయకుడు అయినా రేవంత్ రెడ్డి ముందు నాయకుడు అయినా? ఇరవై నాలుగేళ్ళుగా ఆయన మంత్రి కూడా కాకుండా ముఖ్యమంత్రి అయిన అదృష్టం కొద్ది సంతోషమే. కానీ కళ్ళు నెత్తికెక్కిన మాట ఎట్లుంటే చూడు. బాజాప్తా మహబూబ్ నగర్ ప్రజలారా, నేను నర్సాపూర్ చౌరస్తా నుంచి వెళ్ళి గుర్తు చేస్తున్నా, ఈటల రాజేందర్ అంటోడి చరిత్ర ఏందో, రేవంత్ రెడ్డి చరిత్ర ఏందో మీ కళ్ళ ముందు కదలా.
దుబ్బాక గడ్డ మీద పొడిసిన పొద్దై కదం దొక్కినాడు కాషాయపు జెండై, పెరుగని ఉద్యమాల ఊపిరి నువ్వై అడుగులు వేస్తున్నాడు నిరుపేదల దండై.
అందరూ మీ కూకట్పల్లి బోయినపల్లి అంతా ఉంటారు మల్కాజిగిరిట. మా ఓట్లన్నీ ఫోన్లలో మా మహిళలు చెప్తున్నారు. ఈటల రాజేందర్ అక్కడ, రఘునందన్ ఇక్కడ గెలిపిద్దామా లేదా? రెండు మాటలు మాట్లాడిపోయాయన గానా చెప్తాడు అన్న, ఏం చేసినావు కే కేసీఆర్, ఏం చేసినావు రేవంత్ రెడ్డి, ఈ ప్రాంతానికి దశాబ్దాల పాటు పరిపాలించని చెప్పేసి. ఇప్పుడు మన అందరం అయితే సమయం లేదు అన్న ఈటల రాజేందర్ గారు మాట్లాడాల్సిన.
రేవంత్ రెడ్డి నాయకుడు ఉంటే అవుతుందా, ఈటల రాజేందర్ ఉంటే అవుతుందా ఆలోచించుకోమని చెప్పి కోరుతా ఉన్నా. నేను ఇరవై నాలుగేళ్లుగా పద్నాలుగు సంవత్సరాలు తెలంగాణ కోసం నిక్కచ్చిగా కొట్లాడిన బిడ్డ నేను. రాజశేఖర్ నుంచి మొదలుపెట్టి కిరణ్ కుమార్ వరకు ఆనాడు ముగ్గురు ఆంధ్ర ముఖ్యమంత్రులతో ఎట్లా పెరుగులాడినా మీరు చూసింది. ఒక్కొక్కసారి నన్ను పట్టుకొని ఎన్ని అవమానాల మాటలు మాట్లాడినా కూడా వెరవకుండా జడవకుండా గ్రామ సమైక్య సంఘాలు వాళ్ళు సమ్మె చేసింది, నేను వాళ్ళకి మద్దతు ఇచ్చిన. మా ఊర్లో అంగన్వాడీ టీచర్ ఉంటుంది, వాళ్ళ సమస్య మీద పోరాటం చేసిండు, నేను మద్దతు ఇచ్చిన. వివో అంగన్వాడీలో పనిచేసే ఆయాలు ఉంటారు, మా జీతం పెంచమని చెప్పి సమ్మె చేస్తే నేను మద్దతు ఇచ్చిన. ఆర్టీసీ కార్మికులు సమ్మె చేస్తే ముప్పై తొమ్మిది మంది చనిపోయినరు. ఆ సమ్మె చేసినాడు వాళ్ళకు మద్దతు ఇచ్చిన బిడ్డ నేను. ఇట్లా చెప్పుడు పోతే మీ విఆర్ఏ, మీ విఆర్ఓ, మీ గ్రామ కార్యదర్శి ఇవాళ ఎవరు పోరాటం చేసినా వాళ్లకు మద్దతు ఇచ్చి వాళ్ళు కాపాడుకున్న బిడ్డ నేనా అవునా కాదా మీరు చెప్పండి. రైతులు మోటార్లు కాలిపోతే నేనున్నా, కరెంటు రాకపోతే నేనున్నా, వడ్లు కొనుగోలు కాకపోతే నేను పోయినా. ఎక్కడ ఆపద ఉంటుందో, ఎక్కడ అవసరం ఉంటుందో, ఎక్కడ ప్రజలకు అన్యాయం జరుగుతుందో అక్కడ ఉన్న బిడ్డ ఈటల కాదా మీరు చెప్పండి. నన్ను పట్టుకొని మన కేసీఆర్ కూడా అహంకారం పెరిగిపోతే ఏం చేసిండు? నాలాంటి వాడు బయటికి పంపించాడు. ఏమైపోయింది బయటికి పంపిస్తే? పొట్టోన్నెత్తి పొడుగోడు కొడితే పొడుగోన్నెత్తి ఎవరు కొట్టిండ్రు? పోషమ్మ కొట్టిండు, పోయిండు కదా. అందుకనే రేవంత్ రెడ్డి కూడా చెప్తున్నాము, మేము మీ అంతా డాబు దర్పం లేని వాళ్ళం కావచ్చు బాబు, మీ లెక్క పైసలు ఇచ్చి పేపర్లు రాయించుకోకపోవచ్చు, టీవీలలో చూపించుకోకపోవచ్చు, సోషల్ మీడియాలో పెట్టుకోకపోవచ్చు, కానీ ప్రజల హృదయాల్లో మాత్రం మా స్థానం పదిలంగా ఉంటుందనే విషయాన్ని మర్చిపోకండి. మాతో గోక్కున్నాడు ఎవడు బాగుపడు, మళ్ళీ మీరు గోక్కునే ప్రయత్నం చేస్తున్నావు, తప్పకుండా మూల్యం చెల్లించక తప్పదని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నా. నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నా, ఇవాళ ఇంతకుముందే వస్తున్నప్పుడు ఒక బోర్డు చూసిన, బయట రింగ్ రోడ్డు, దాని ఔటర్ రింగ్ రోడ్ అన్నారా, దాని road regional ring road. Regional ring road కోసం ముప్పై ఏడు వేల కోట్లు వచ్చినాయని చెప్పి రేవంత్ రెడ్డి గారు రాయించుకున్నారు. ఈ ముప్పై ఏడు వేల కోట్లు ఇస్తున్నది ఎవరు? కేంద్ర ప్రభుత్వమా? ఆయన సొమ్ము ఒకటిది, సోకొకటిది. సొమ్ము మనది, సొమ్ము మనది, కానీ చెప్పుకునేది మాత్రం రేవంత్ రెడ్డి చెప్పుకుంటాడు. మోడీ గారు ఎప్పుడు కూడా నేను చేస్తున్నాను చెప్పనడు. మోడీ గారు దేశానికి నేను సేవకుని మాత్రమే అంటాడు తప్ప నేను ఓనర్ని మాత్రం ఎప్పుడు చెప్పుకోడు. కానీ వీళ్ళు చెప్పుకోడు. నేను అడుగుతున్నామ్మా, డెబ్బై ఏళ్ళకి డెబ్బై ఏళ్ళు అయింది స్వతంత్రం వచ్చి, ఇవాళ డెబ్బై ఐదు అయింది. ఎప్పుడన్నా ఏ ముఖ్యమంత్రి అయినా ఏ ప్రధానమంత్రి అయినా మహిళలు ఊర్లలో చెంబులు పట్టుకొని బయటికి పోతున్నప్పుడు వాస్తవం కాదా? ఉన్నాయా టాయిలెట్ మన ఇళ్లలో? మన ఆడపిల్లలు చదువుకున్న వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్ ఎప్పుడన్నా మన ఊరికి వస్తే వాళ్ళు టాయిలెట్ లేకపోతే ఎంత అవమాన భారంతో కుంగిపోయినా చూడలేదా మనం? ఎవరు కట్టించారు? స్వచ్ఛ భారత్ పథకం తీసుకొచ్చి గరీబోళ్ళ ఇళ్లలో టాయిలెట్ కట్టించిన చరిత్ర మోడీ గారు, అవునా కదా మీరు చెప్పండి.
దీనికి గాడిద గుడ్డు అంటావా రేవంత్ రెడ్డి గారు? టాయిలెట్ కట్టించినందుకు గాడిద గుడ్డు అంటావా? పేదలకు ఇల్లు కట్టించాలని చెప్పి ఆయన మాటలను కూడా మీకు తెలుసు. కానీ రెండు లక్షల యాభై మూడు వేల ఇల్లు నరేంద్ర మోడీ గారు ప్రభుత్వం ఇస్తే అవి కూడా పూర్తి కట్టలేదు, అవి కూడా పూర్తి కట్టలేదు. కట్టినవి ఒక లక్ష డెబ్బై వేలు అని చెప్పిండు, ఇచ్చినవి మాత్రం నలభై వేలు అని చెప్పిండు.